విద్యార్థుల్ని రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రంగా ఒత్తిడి చేస్తా ఉన్నారు, వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. మొత్తం మార్చిలో మార్చి ఒకటి నుంచి ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ప్రారంభమవుతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సుమారు ఐదు లక్షల మంది విద్యార్థులు పరీక్షలకు హాజరవుతా ఉన్నారు. ఈ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థుల వద్ద నుంచి చైతన్య, నారాయణ లాంటి కాలేజీ యాజమాన్యాలు ఫీజుల కోసం తీవ్రంగా ఒత్తిడి చేస్తా ఉన్నారు. ఇప్పటికే టర్మ్ ఫీజుల పేరుతోటి విద్యార్థుల దగ్గర నుంచి ఫీజులు వసూలు చేశాయి. మొన్ననే సంక్రాంతి ఫెస్టివల్ అయి పూర్తయింది. సంక్రాంతి పండగ పూర్తయి సెలవులు అయిపోయిన తర్వాత తిరిగి కాలేజీలకి విద్యార్థులు వస్తే మీరు ఫీజులు చెల్లించడం చెల్లిస్తేనే కాలేజీ లోపలికి రావాలని కాలేజీ యాజమాన్యాలు ఈ రోజు విద్యార్థుల్ని తీవ్రంగా హింసిస్తా ఉన్నాయి.
ఫీజుల కోసం విద్యార్థుల్ని.
విద్యార్థుల్ని గేటు బయటకు పంపించి ఫీజు పే చేస్తేనే మీరు లోపలికి రావాలి, హాస్టల్కి రావాలని కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల్ని హింసించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు చైతన్య, నారాయణ లాంటి వాళ్ళు, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఈ ఏడు నెలల కాలంలో నారాయణ గారు మంత్రి అయిన తర్వాత కార్పొరేట్ కాలేజీల ఆగడాలు పెద్ద ఎత్తున పెరిగిపోయాయి. ఈ రాష్ట్రంలో అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నాయి. సుమారు ఈ ప్రభుత్వం అధికారం చేపట్టిన ఏడు నెలల్లోనే కార్పొరేట్ కాలేజీలు నీట్ కోచింగ్ పేరుతో, ఐఐటి కోచింగ్ పేరుతో సుమారు నలభై శాతం అడ్డగోలుగా ఫీజులు పెంచాయి. ఒకవైపు ఫీజులను పెంచడంతో పాటు ఫీజులు ఇన్ టైంలో మీరు చెల్లించకపోతే కాలేజీకి రావద్దు, బయటికి వెళ్ళిపోండి అని కాలేజీల నుంచి విద్యార్థుల్ని బయటికి పంపిస్తున్న సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉన్నాయి. ముఖ్యంగా విజయవాడలో గోశాల శ్రీ చైతన్య కాలేజీలో సెకండ్ ఇయర్ విద్యార్థి గౌతమ్ అనే విద్యార్థి ఫీజు చెల్లించలేదని కాలేజీ యాజమాన్యం విద్యార్థిని కాలేజీ లోపలికి అనుమతించకుండా గేటు బయటకు పంపించారు. మేము ఇరవై వేలు పే చేశారు ఆ తండ్రి, ఇంకో యాభై వేలు పే చేస్తేనే మీరు కాలేజీలోకి రావాలని కాలేజీ యాజమాన్యం హుకుం జారీ చేసి విద్యార్థిని, ఆ విద్యార్థితో పాటు వచ్చిన తండ్రిని బయటకు పంపించి మీరు ఫీజు పే చేస్తేనే లోపలికి రావాలి, యాభై వేలు ఫీజు కడితేనే లోపలికి రండి అని గేటు బయటకు పంపించారు. ఇది చాలా అమానుషమైన ఘటన. దీనిపైన ఇంటర్మీడియట్ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు కార్పొరేట్ కాలేజీ యాజమాన్యాలు నీట్ కోచింగ్ పేరుతో మూడు లక్షల రూపాయల పైగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. ఈరోజు Goshala Sri Chaitanya college NEET coaching student అతను గౌతమ్ సుమారు లక్ష రెండు లక్షల రూపాయలు ఫీజు ఇప్పటికే లక్ష రూపాయల పైన పే చేశారు. ఇరవై వేల రూపాయలు మేము పే చేస్తాము, మిగిలిన యాభై వేలు కొంత టైం ఇవ్వండి అని టైం బాండ్ పేరెంట్ అడిగితే టైం బాండ్ ఇవ్వకుండా కాలేజీ యాజమాన్య విద్యార్థిని బయటకు పంపించడం అనేది చాలా అమానవీయమైన ఘటన. ఇది విద్యార్థికి చదువు నిరాకరించే హక్కు కాలేజీ యాజమాన్యానికి లేదు. మీరు ఒక్కసారి కాలేజీలో చేరిన తర్వాత ఫీజు, టర్మ్ ఫీజుల పేరుతో ఫీజులు కొంత పే చేసిన తర్వాత మీరు చదువు చెప్పాల్సిన బాధ్యత కాలేజీ యాజమాన్యాలకు ఉంది. విద్యార్థిని బయటికి పంపించే హక్కు మీకెక్కడిది? విద్యని నిరాకరించే హక్కు మీకెక్కడిది? మీరు ఫీజు వసూలు చేయాలంటే, ఫీజు అడగాలంటే విద్యార్థి తల్లిదండ్రులు ఉంటారు కదా, తల్లిదండ్రుల్ని తండ్రిని తండ్రి వచ్చాడు విద్యార్థితో పాటు, తండ్రిని ఫీజు అడగకుండా విద్యార్థిని ఎందుకు మీరు బయటికి పంపించారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే విద్య పేరుతోటి ఈరోజు ఒక దోపిడీ జరుగుతా ఉంది. సొసైటీల పేరుతోటి రిజిస్ట్రేషన్లు చేసుకొని ప్రభుత్వం నుంచి ప్రభుత్వాల నుంచి పన్ను రాయితీలు చేసుకొని పెద్ద ఎత్తున ఫీజుల దోపిడీ కొనసాగిస్తా ఉన్నారు. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చైతన్య నారాయణ లాంటి విద్యా సంస్థలు సొసైటీ ముసుగులో ఫీజుల దోపిడీ యథేచ్ఛగా కొనసాగిస్తా ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తా ఉంది? అయ్యా లోకేష్ గారు, మీరు ఏం చేస్తా ఉన్నారు? మీ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయటం అంటే ఇదేనా? విద్యార్థిని క్లాసు తరగతిలోకి రాకుండా ఫీజు చెల్లిస్తేనే మీరు రావాలని హుకుం జారీ చేసే కార్పొరేట్ కాలేజీ యాజమాన్యాలపైన మీరు ఏ విధమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు? మీరు రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగంగానే విద్యార్థులను చదువు చెప్పకుండా బయటికి పంపిస్తున్నారని మా వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరపున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఫీజుల పేరుతో యథేచ్ఛగా ఫీజుల దోపిడీ కొనసాగుతా ఉంది. ఫీజుల నియంత్రణ కమిటీ అమలు చేయడం లేదు. ఫీజుల నియంత్రణ కమిటీని అమలు చేయించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఏడు నెలల్లోనే ఫీజుల పైన మానిటరింగ్ లేదు. గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో స్కూల్ పాఠశాల విద్యలో గానీ, ఇంటర్మీడియట్ విద్యలో గానీ, ఇంజనీరింగ్ కళాశాల విద్యలో గానీ మొత్తం ఫీజుల మానిటరింగ్ బ్రహ్మాండంగా చేసి ఫీజుల నియంత్రణ కమిషన్ ని వేసి ఆ పర్యవేక్షణ కమిషన్ ఏ విధంగా పనిచేస్తుందో దాని మీద మానిటరింగ్ చేసిన చరిత్ర గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన సంస్కరణలు బ్రహ్మాండంగా ఉంటే, ఈ రోజు కూటమి అధికారం చేపట్టిన ఏడు నెలల్లోనే ఇంటర్మీడియట్ విద్యను నిరాకరించే విధంగా కార్పొరేట్ కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల్ని ఫీజులు చెల్లించడం లేదనే పేరుతోటి ఫీజులు మీరు చెల్లిస్తేనే కాలేజీ తరగతి గదిలోకి రావాలని హుకుం జారీ చేసి బయటికి పంపిస్తున్న ఘటనలు ఏడు నెలల మీ పరిపాలనలోనే జరుగుతున్నాయంటే ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన ఎంత అరాచకంగా ఉందో, ఎంత అడ్డగోలుగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ప్రభుత్వం ఫీజుల కోసం సామాజిక సేవల ముసుగులోనే రిజిస్ట్రేషన్లు చేయించి సొసైటీల పేరుతోటే కాలేజీ యాజమాన్యాలు అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తా ఉన్నాయి. ఈ రోజు నారాయణ మంత్రి అయిన తర్వాత ఇంటర్మీడియట్ బోర్డుని నారాయణ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసుగా మార్చేసి నారాయణ కాలేజీ ప్రిన్సిపాల్ని ఇంటర్మీడియట్ బోర్డులో పెట్టేసి అడ్డగోలుగా వ్యవహారం చేస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఫీజుల పేరుతోటి యాజమాన్యాలు హింసిస్తున్న ఈ నేపథ్యంలోనే, ఈ ఘటనల నేపథ్యంలోనే ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు స్పందించాలి, కాలేజీ పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, కాలేజీ గుర్తింపుని రద్దు చేయాలని చెప్పేసి వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే విద్యార్థి గేటు ముందు ఆందోళన చేసిన సంఘటన మన ముందు మనం చూసాం. గౌతమ్ అనే విద్యార్థి, అటువంటి విద్యార్థులు ఈరోజు నీట్ కోచింగ్ పేరుతోటి మూడు లక్షల రూపాయల అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తా ఉంటే ఫీజుల ప్రామాణికతని ఈ కూటమి ప్రభుత్వం నలభై శాతం ఫీజులు పెంచేస్తే ఏడు నెలల కాలంలో మీ ప్రభుత్వం ఏ కాలేజీ మీద చర్యలు తీసుకుందో చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చైతన్య నారాయణ కాలేజీ యాజమాన్యాలు అడ్డగోలుగా వ్యవహరిస్తే వాటిపైన చర్యలు తీసుకున్నారు. ఆ కాలేజీ గుర్తింపును కూడా రద్దు చేశారు. ఆ కాలేజీని బ్లాక్ లిస్ట్ లో పెట్టిన ఘటనలు మన కళ్ళ ముందున్నాయి. కానీ ఈ ప్రభుత్వం ఏడు నెలల పాలనలోనే కార్పొరేట్ జూనియర్ కళాశాలలు డే స్కాలర్స్ పేరుతో, రెసిడెన్షియల్ పేరుతోటి ఫీజులని మొత్తం విభజించి డే స్కాలర్ కి లక్ష యాభై వేలు, రెసిడెన్షియల్ కాలేజీలు ఉంటే వాటికి మూడున్నర నాలుగు లక్షల రూపాయలు ఫీజు వసూలు చేసి ఐఐటి పేరుతో, జేఈ పేరుతో, అదేవిధంగా నీట్ కోచింగ్ పేరుతోటి లక్షలాది రూపాయలు అడ్డగోలుగా తల్లిదండ్రుల నుంచి వసూలు చేస్తా ఉంటే ఇంటర్మీడియట్ బోర్డు కానీ ఈ ప్రభుత్వం కానీ ఎందుకు స్పందించడం లేదు, ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఫీజుల పేరుతోటి విద్యార్థుల్ని బయటికి పంపించే నైతిక హక్కు కాలేజీలకు లేదు. ఫీజు చెల్లించేది తల్లిదండ్రులు, మీరు తల్లిదండ్రులను అడగాలి. కాలేజీలు చేస్తున్న ఈ తమాషాలను ఇకనైనా తక్షణమే విరమించుకోవాలని మేము చెప్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఏ బాధిత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ బాధిత విద్యార్థుల్ని తరగతి గదిలోకి మీరు అనుమతించకుండా ఫీజు చెల్లించడం లేదనే పేరుతోటి మీరు బయటకు పంపించి గందరగోళం సృష్టించి విద్యార్థిని మానసికంగా హింసించే ఈ సంఘటనలు ఏవైతే ఉన్నాయో వీటిని తక్షణమే విరమించుకోవాలి. ఫీజు చెల్లించడం లేదని తరగతి గది నుంచి బయటకు పంపించిన విద్యార్థి మానసిక ఆందోళనలకి, మానసిక భయాందోళనలకు గురై ఈ రోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. ఇప్పటికే చదువుల పేరుతోటి ఒకవైపు విద్యార్థులు ఇబ్బందులు గురవుతా ఉన్నారు, ఫీజుల పేరుతోటి యాజమాన్యాలు హింసిస్తా ఉన్నాయి. ఈ మానసిక హింసకు గురి గురైన విద్యార్థులు ఈరోజు ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి కార్పొరేట్ చైతన్య నారాయణ జూనియర్ కళాశాలలో పెద్ద ఎత్తున నెలకొని ఉంది. ఏడు నెలల కూటమి పాలనలో కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యార్థులు పిట్టల్లాగా రాలిపోతున్నా కానీ మీరెందుకు చర్యలు తీసుకోవడం లేదు? మీరెందుకు కమిటీలు వేయడం లేదు? మీరెందుకు ఏ కాలేజీ పైన ఒక్క చర్య అయినా ఏడు నెలల కాలంలో చైతన్య నారాయణ లాంటి విద్యా సంస్థల మీద ఒక్క చర్య అయినా మీరు తీసుకున్నారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం చెప్పే మాటలకి చేసే పనులకి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. నా లోకేష్ గారు, నారాయణ లాంటి మంత్రి గారు ఆయన కాలేజీలో జరుగుతున్న దారుణాలు కానీ, శ్రీ చైతన్యలో శ్రీ చైతన్య కళాశాలలో జరుగుతున్న అడ్డగోలు వ్యవహారాలన్నిటిపైన ఏమాత్రం చర్యలు తీసుకునే పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు. విద్యార్థుల్ని మానసికంగా హింసించి ఫీజుల కోసం ఒత్తిడి చేస్తున్న కార్పొరేట్ విద్యా సంస్థలపైన తీవ్రమైన ఒత్తిడి గురవుతున్న విద్యార్థులపైన యాజమాన్యాలు చేస్తున్న ఈ ఒత్తిడికి ఏవైతే ఉన్నాయో దానిపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వం ఈ కూటమి పాలనలో ఇంటర్మీడియట్ విద్యారంగం మొత్తం సంస్కరణల పేరుతో నిర్వీర్యం చేస్తా ఉన్నారు. పాఠశాల విద్యను నిర్వీర్యం చేస్తా ఉన్నారు. ఇంటర్మీడియట్ బోర్డుని కూడా మంత్రి నారాయణకి ఒక అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్గా, ఆయన నారాయణ సెంట్రల్ ఆఫీస్గా మార్చివేస్తున్న సంఘటనలు మనం కళ్ళ ముందున్నాయి. ఒకవైపు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు మేము రద్దు చేస్తామని ప్రభుత్వం సంస్కరణల పేరుతోటి ఒకవైపు ఇది చేస్తా ఉంటే, రెండో వైపు ఫీజులు చెల్లించలేదని తల్లిదండ్రుల్ని విద్యార్థుల్ని హింసించి విద్యార్థుల్ని తరగతి గదిలోకి అనుమతించకుండా, క్లాసులకు అనుమతించకుండా బయటికి పంపించేసి కాలేజీ యాజమాన్యాలు అడ్డగోలుగా వ్యవహరిస్తా ఉన్నాయి. ఒక్క బుక్స్ ఫీజుకే కార్పొరేట్ విద్యా సంస్థలో నారాయణ, చైతన్య లాంటి కార్పొరేట్ విద్యా సంస్థల్లో పుస్తకాల ఫీజు పద్దెనిమిది వేల రూపాయలు ఉంది. ఈరోజు బైజూస్ లాంటి కంటెంట్ ని జగన్మోహన్ రెడ్డి గారు గతంలో బ్రహ్మాండంగా ఉచితంగా పాఠశాల స్థాయిలో విద్యార్థులకు అందిస్తే, కార్పొరేట్ జూనియర్ కాలేజీలు ఈరోజు ఇన్ఫినిటీ యాప్ పేరుతో, మెటా ఇన్ఫినిటీ యాప్ పేరుతోటి వేలాది రూపాయలు ఫీజుల్ని విద్యార్థుల దగ్గర నుంచి వసూలు చేస్తున్నా కానీ ప్రభుత్వము, ఇంటర్మీడియట్ బోర్డు ఏమాత్రం స్పందించడం లేదు, పట్టించుకోవడం లేదు. పుస్తకాల ఫీజు, యూనిఫామ్ ఫీజు, ఒక యూనిఫామ్ ఫీజు పదిహేడు వందల రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. ఒక్క ఐడి కార్డుకి నాలుగు వందల యాభై రూపాయలు, యాభై రూపాయలు విలువ చేసే ఐడి కార్డుకి కార్పొరేట్ కాలేజీ యాజమాన్యం నాలుగు వందల యాభై రూపాయలు వసూలు, ముక్కుపిండి వసూలు చేస్తా ఉంటే, తల్లిదండ్రులు ప్రశ్నిస్తా ఉంటే వాళ్ళని ఏమాత్రం ఖాతరు చేయకుండా అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తా ఉంటే ఈ ప్రభుత్వము, ఇంటర్మీడియట్ బోర్డు ఏమాత్రం స్పందించడం లేదు. ఫీజుల నియంత్రణ కమిటీ లేదు, ఫీజుల్ని అజమాయిషీ చేసే పరిస్థితి కూటమి ప్రభుత్వంలో లేదు. కేవలం రెడ్ బుక్ రాజ్యాంగం ఏ విధంగా డైవర్స్ పాలిటిక్స్ లో భాగంగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చారో లోకేష్, ఈ రోజు ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజీలో కూడా ఫీజులు చెల్లించలేదనే కారణంతో విద్యార్థుల్ని బయటకు పంపించేసే అకాడమిక్ పుస్తకాల స్థానంలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే ఒక దారుణమైన దయనీయమైన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది. అందుకనే మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత విద్యార్థులు ఎవరైతే బాధితులుగా మారారో వాళ్ళందరితో తప్పనిసరిగా మాట్లాడతాం, వాళ్ళ వాళ్ళకు జరిగిన అన్యాయాన్ని గుర్తిస్తాం, ఈ యాజమాన్యాలపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఎవరైతే గౌతమ్ లాంటి స్టూడెంట్ ఈరోజు గోశాల శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో చదువుతూ సెకండ్ ఇయర్ నీట్ కోచింగ్ చదువుతున్న విద్యార్థి ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థి కేవలం యాభై వేల రూపాయలు ఫీజు చెల్లించలేదనే సాకుతోటి బయటకు పంపించేసి ఆ తండ్రి ఎంత వేడుకున్నా కాలేజీ యాజమాన్యం స్పందించలేదు. చాలా దుర్మార్గంగా వ్యవహరించి వ్యవహరించిన ఈ నేపథ్యంలోనే ఈ కళాశాలపైన, ఈ కళాశాల ఆగడాలపైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అవసరమైతే కాలేజీల ముందుకొచ్చి ఈ ఫీజుల వేధింపుల మీద, విద్యార్థులు వేధిస్తున్న ఘటనల మీద మేము ఆందోళన చేస్తాం, ఉద్యమిస్తాం. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు మొత్తం ప్రభుత్వ సంస్కరణల పేరుతోటి ప్రభుత్వ విద్యను నీరుగార్చి ప్రైవేటు విద్యా సంస్థలకి, కార్పొరేట్ విద్యా సంస్థలకి పెద్ద ఎత్తున తాయిలాలు ఇస్తున్న ఈ కూటమి ప్రభుత్వ అరాచకానికి వ్యతిరేకంగా మేము ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికే పాఠశాల విద్యా స్థాయిలో ఇంగ్లీష్ మీడియం తీసేసి, టోఫెల్ శిక్షణ తీసేసి, ఐబీ సిలబస్ తీసేసి, బైజూస్ కంటెంట్ తీసేసి ఈ ప్రభుత్వం అరాచకంగా వ్యవహరిస్తా ఉంది. కొత్తగా నూట పదిహేడు జీవోను కూడా రద్దు చేసి సంస్కరణల పేరుతోటి తిరిగి విద్యారంగాన్ని తిరోగమనానికి తీసుకొస్తా ఉంది. సిబిఎస్ఈ సిలబస్ స్థానంలో మాతృభాష విద్య పేరుతోటి విద్యార్థులందరినీ ఆంగ్ల మాధ్యమానికి దూరం చేసే ప్రక్రియని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వ్యూహాత్మకంగా ఒకవైపు పాఠశాల స్థాయిలో సంస్కరణల పేరిట కొనసాగిస్తూ, రెండో వైపు ఇంటర్మీడియట్ విద్యలో కూడా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ తీసేసి ఫస్ట్ ఇయర్ పరీక్షలను రద్దు చేసి విద్యార్థులందరినీ పాస్ చేసి సెకండ్ ఇయర్ కి ప్రమోట్ చేస్తామని ప్రభుత్వం ప్రకటించడం అంటే ఆ పేరుతోటి నారాయణ, చైతన్య లాంటి విద్యా సంస్థలు విద్యార్థులు చేరడానికి, అడ్మిషన్ చేసుకోవడానికి, తద్వారా ఫీజులు లాభాపేక్షతోటి యథేచ్ఛగా ఫీజుల దోపిడీ కొనసాగించడానికి ప్రభుత్వం ఒక రాజమార్గం, రాచబాట వేస్తుంది. ఇదంతా ఒకవైపు జరుగుతూనే రెండో వైపు NEET coaching, I I T, AIIMS, J E E పేరుతోటి అనేక రకాలుగా ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఏమాత్రం ఈ కూటమి ప్రభుత్వం ఏమాత్రం నియంత్రణ పర్యవేక్షణ లేకపోయినా అడ్డగోలుగా ఫీజు వసూలు చేస్తున్న కాలేజీ యాజమాన్యాల మీద ఏమాత్రం పర్యవేక్షణ లేదు. దీనికి వ్యతిరేకంగా మేము పెద్ద ఎత్తున ఈ సందర్భంగా ఉద్యమిస్తామని తెలియజేస్తూ, ఇటువంటి ఘటనలు జరిగితే తీవ్ర పరిణామాల్ని జూనియర్ కార్పొరేట్ జూనియర్ కాలేజీలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాలేజీ యాజమాన్యాలు ముందుకొచ్చి మేము నిరసన తెలియజేస్తాం, ఉద్యమిస్తాం. ఈ ప్రభుత్వం ఇప్పటికే కూటమి ప్రభుత్వంలో నలభై శాతం అడ్డగోలుగా ఫీజు వసూలు చేసినా గానీ ఏమాత్రం ఒక్క నారాయణ గాని, చైతన్య జూనియర్ కాలేజీ గాని అధికారులు గాని ప్రభుత్వం గాని వెళ్ళి పర్యవేక్షణ చేయలేదు, తనిఖీలు చేయలేదు, ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఈ చైతన్య నారాయణ లాంటి కళాశాలలో పనిచేస్తున్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ సిబ్బందికి జీతభత్యాలు ఇవ్వకుండా పని భారం పెంచి కనీసం మినిమం టైం స్కేల్ అమలు చేయకుండా వాళ్ళని ఒక బానిసలుగా, కట్టు బానిసలుగా మారుస్తున్న దుస్థితి కాలేజీ యాజమాన్యాలు చేస్తా ఉంటే ఆ విషయంలో కూడా ప్రభుత్వం ఏమాత్రం స్పందించడం లేదు. ఒకవైపు సిబ్బందిని పని భారాల పేరుతో ఎక్కువగా వాడుకుంటూ, రెండో వైపు తల్లిదండ్రుల నుంచి పిల్లల నుంచి ఫీజులు పెద్ద ఎత్తున వసూలు చేస్తూ, ఫీజులు చెల్లించకపోతే సకాలంలో టర్మ్ ఫీజుల పేరుతోటి వసూలు చేస్తున్న ఫీజులు చాలక మళ్లీ పరీక్షలు వస్తున్నాయి, ఈ పరీక్షల పేరుతోటి మీరు ఫీజులు చెల్లించాలని విద్యార్థుల్ని బయటికి పంపించి క్లాసులకు హాజరు కాకుండా చేస్తున్న ఈ ఘటనల మీద ప్రభుత్వం స్పందించాలి. ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరవాలి, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు స్పందించాలని మేము తెలియజేస్తూ, గౌతమ్ ఇక్కడ మనం డిస్ప్లేలో చూడొచ్చు. ఆ గౌతమ్ అనే స్టూడెంట్ ఆయన తండ్రి గోశాల శ్రీ చైతన్య కాలేజీకి వెళ్ళారు మొన్న పండగ సెలవుల తర్వాత. పండగ సెలవుల తర్వాత కాలేజీకి తరగతులకు హాజరు కావడానికి వెళ్ళిన ఆ స్టూడెంట్ని ఇరవై వేలు పే చేశారు. మొత్తం ఫీజు రెండు లక్షలు, ఇంకో యాభై వేల రూపాయలు ఫీజు పే చేయాలి. యాభై వేలు చెల్లిస్తేనే మీరు లోపలికి రావాలని కాలేజీ యాజమాన్యం కాలేజీ అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్లోకి వెళ్ళిన స్టూడెంట్ని ఆ తండ్రిని ఇద్దరిని బయటికి పంపించేశారు. వాళ్ళు బయటకు వచ్చి మమ్మల్ని మా మా నా కొడుకుని నేను ఫీజు చెల్లించాను ఇరవై వేలు, ఇంకో యాభై వేలు ఉంది, యాభై వేల రూపాయల ఫీజు నేను చెల్లిస్తాను, నాకు సమయం ఇవ్వండి అని ఆ తండ్రి వేడుకుంటే, ఆ తండ్రి అడిగితే అయినా కనికరించకుండా, కనీసం కరుణతో కూడా వ్యవహరించకుండా, క్షమార్హత కూడా లేకుండా చాలా దారుణంగా వాళ్ళని గేటు బయటికి పంపించి మీరు యాభై వేల రూపాయల ఫీజు చెల్లిస్తేనే తిరిగి కాలేజీకి రండి అని యాజమాన్యం మెడబట్టుకుని బయటకు గెంటేసింది. ఆ తండ్రి ఆ కొడుకు ఇద్దరు గేటు ముందు నిరసన వ్యక్తం చేశారు.
ఆ తండ్రి చదువుకున్నవాడు, కొంత చైతన్యం ఉన్నవాడు కాబట్టి కాలేజీ గేటు ముందు కూర్చొని నిరసన తెలియజేస్తే పోలీసులు మీడియా రంగప్రవేశం చేశాక అప్పుడు కాలేజీ యాజమాన్యం లోపలికి అనుమతించింది. ఇలా చైతన్యం లేని తల్లిదండ్రులు ఎంతో మంది వాళ్ళందరినీ గేటు బయటికి పంపించి మెడబట్టుకొని తోసేసి చైతన్య నారాయణ లాంటి కాలేజీ యాజమాన్యాలు అడ్డగోలుగా ఫీజులు దోపిడీ చేస్తూ ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? మీనమేషాలు లెక్కిస్తుందా? నారాయణ గారు ఈరోజు మంత్రిగా ఉన్న తర్వాత నారాయణ జూనియర్ కాలేజీల మీద చర్యలు తీసుకునే నైతిక ధైర్యము, దమ్ము ఈ ప్రభుత్వానికి ఉందా అని వైఎస్ఆర్ విద్యార్థి సంఘం తరపున మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నలభై శాతం అడ్డగోలుగా ఫీజులు పెంచుకొని తల్లిదండ్రుల్ని, విద్యార్థుల్ని I I T coaching, NEET coaching, A J E E కోచింగ్ల పేరుతోటి ఫీజులు అరాచకంగా వసూలు చేస్తూ ఉంటే కూటమి ప్రభుత్వం ఏడు నెలల పరిపాలనా కాలంలో ఈ కార్పొరేట్ కాలేజీల మీద ఏమాత్రం చర్యలు తీసుకున్నారు? ఏమాత్రం అజమాయిషీ చేశారు? ఏడు నెలల కాలంలో ఫీజుల నియంత్రణ కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసిందా? ఫీజుల నియంత్రణ కమిటీ ఏర్పాటు అయి ఉంటే మీ ఆ కమిటీ పనితీరేంటి? ఆ కమిటీ ఎన్ని కాలేజీలు పర్యవేక్ష తిరిగారు? ఎంత పర్యవేక్షణ చేశారు? ఏం నోట్ చేసుకున్నారు? ప్రభుత్వానికి వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏంటి అనేది కూటమి ప్రభుత్వం తక్షణమే బహిరంగపరిచి బహిర్గతం చేసి ఈ కార్పొరేట్ కళాశాలలో జరుగుతున్న అరాచకాలు, వేధింపులు, ఆగడాలు వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మార్చి మొదటి నుంచి జరుగుతున్న ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకి విద్యార్థుల దగ్గర నుంచి ఫీజులు ఏమాత్రం వసూలు చేయకుండా బేషరతుగా పరీక్షలకి హాజరు చేయించాలి అని మేము డిమాండ్ చేస్తూ, ఇదే సమయంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ప్రాక్టికల్ ఎగ్జామ్స్ కూడా హాజరవుతున్న విద్యార్థులను కూడా ఫీజుల పేరుతోటి వేధింపులు గురి చేయకుండా ప్రభుత్వం, ఇంటర్మీడియట్ బోర్డు, కాలేజీ యాజమాన్యాలపైన అజమాయిషీ చేయాలి, నియంత్రణ చేయాలి, విద్యార్థులందరినీ పరీక్షలకు హాజరయ్యే విధంగా చూడాలని డిమాండ్ చేస్తూ ఇంటర్మీడియట్ బోర్డు దీనిపైన విచారణ సంఘాన్ని నియమించి విచారించి కాలేజీ యాజమాన్యం పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, కాలేజీ యాజమాన్యాలు ఎవరైనా విద్యార్థుల్ని ఇలా బయటకు పంపిస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్ విద్యా సంఘం తరపున మీ కాలేజీ దగ్గరకు వస్తాం, ఆందోళన చేస్తాం, ఉద్యమిస్తాం. మా ప్రభుత్వం తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్పొరేట్ కళాశాలలు చేసిన ఆగడాలపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తూ విద్యార్థులు ధైర్యంగా పరీక్షలు రాయాలని మేము కోరుతా ఉన్నాం. కాలేజీ యాజమాన్యాల వేధింపుల మీద ప్రభుత్వం, ఇంటర్మీడియట్ బోర్డు రెగ్యులర్గా అజమాయిషీ చేయాలని మేము డిమాండ్ చేస్తూ దీనిపైన భవిష్యత్తులో వైఎస్ఆర్ విద్యా సంఘం తరపున ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.